ముఖ్యంగా చేస్తున్న ప్రచారాన్ని ఎట్లా చూస్తారు? ఈ ప్రాజెక్టును ఎట్లా అడ్డుకుంటారు? సో చెప్పండి.
అంటే ప్రధానంగా Polavaram Banakacherla link project P B L P Bachawat Tribunal అవార్డుకు విరుద్ధం అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వం జలశక్తి ముఖ్యమంత్రి మంత్రిత్వ శాఖ ఆల్రెడీ లేఖ రాసిరు. అదే కాకుండా కేఆర్ అదేవిధంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి సిఆర్ పాటిల్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కావచ్చు, అధికారుల బృందం కూడా ఈ అదేవిధంగా ఏదైతే బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి కృష్ణానది కావచ్చు, గోదావరి నది, ఎందుకంటే కృష్ణానది గోదావరి జలాలకు సంబంధించి రెండు నదుల అనుసంధానం ద్వారా రాయలసీమ కావచ్చు, నెల్లూరు కావచ్చు, ప్రకాశం జిల్లాలను సస్యశ్యామలం చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఆంధ్ర ప్రభుత్వం ఆనాడు రెండు అపెక్స్ కమిటీ సమావేశాలకు పోకపోవడం మూలంగా కేసీఆర్ గారు రెండుసార్లు అపెక్స్ కమిటీ మీటింగ్ జరిగితే రెండు సమావేశాలకు పోకపోవడం మూలంగానే బనకచర్లకు పునాది పడ్డ వాస్తవం. అదే కాకుండా గోదావరి నది మీద ఆనాడు పట్టిసీమను ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ ప్రాజెక్టు కూడా ప్రారంభించుకున్న పరిస్థితి మనం చూసినాం. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా కృష్ణానదిలో ఉన్నటువంటి వాటాల ఒప్పందం కావచ్చు, గోదావరి జలాల మీద సంబంధించిన ఒప్పందాలు కావచ్చు, నీటి అలొకేషన్ ఎక్కడ కూడా జరగలేదు. ఇప్పటివరకు కట్టినటువంటి మన పాలమూరు రంగారెడ్డి కావచ్చు, సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి కావచ్చు, ఏ ప్రాజెక్టు కూడా తెలంగాణ రాష్ట్రంలో నీటి అలొకేషన్ జరగలేదు. అదే కాకుండా కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ పోయి రతనాల సీమ చేస్తానని చెప్పేసి రౌజమ్మ కాడ రాగి సంకటి తీసుకొని తిని ఆనాడు ఏ విధంగా రాజ రాయలసీమ ప్రయాణం చేసే ప్రయత్నం చేసిన మాట తెలంగాణ సమాజంతో గమనించారు. అదే కాకుండా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలో కృష్ణా జలాల్లో ఒప్పుకున్న మాట వాస్తవం. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తిరుగుబాటు ప్రారంభమైతే దాన్ని నాలుగు వందల ఆరు టీఎంసీలు అని చెప్పేసి బుకాయించిన మాట కూడా వాస్తవమే. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టుల మీద రివ్యూ నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరిలో వెయ్యి టీఎంసీలు కావచ్చు, కృష్ణా కృష్ణా జలాల్లో ఐదు వందల టీఎంసీలకు ఆంధ్ర ప్రభుత్వం ఒప్పుకుంటే మేము నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. వాళ్ళు నాలుగు వందల ఆరు టీఎంసీలకు ఫస్ట్ రెండు వందల టీఎంసీలు, తర్వాత నాలుగు వందల ఆరు టీఎంసీలు అని చెప్పేసి హరీష్ రావు గారు కావచ్చు, కేసీఆర్ గారు ఆ మాట ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల టీఎంసీలు అని చెప్పి ఏదైతే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వానికి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఐదు వందల టీఎంసీ కృష్ణా జిల్లాల్లో, అదేవిధంగా గోదావరిలో వెయ్యి టీఎంసీలు అని చెప్పేసి ఇస్తే మేము ఎన్ఓసీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామంటే దాని మీద కూడా రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. అదే కాకుండా పోతిరెడ్డిపాడు పొక్క బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెరిగిన మాట వాస్తవం. అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు గోదావరి సంబంధించి గోదావరి నదిలో ఇప్పటికే పట్టిసీమ కట్టుకున్నారు, బనకచర్లకు వారాయంలో పునాది పడితే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అపెక్స్ కమిటీలో దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అదే కాకుండా కేంద్ర జల వనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కావచ్చు, అదే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు కలిసిరు. అదే కాకుండా ట్రిబ్యునల్లో కేసు వేసినటువంటి పరిస్థితి. అదే కాకుండా మొన్నకు మొన్న ఏదైతే ప్రీ విలేజ్ నివేదికను చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని తిరస్కరించినటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఖచ్చితంగా దీని విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎట్టి పరిస్థితిలో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఊదుకునే ప్రసక్తి లేని చెప్పి చాలా స్పష్టంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేసే ఉద్దేశంతో ముందుకు పోతాం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా పది సంవత్సరాల కాలం అయిపోయింది. ఎందుకంటే విభజన హామీలు ఇప్పటివరకు పూర్తిస్థాయిలో పరిష్కారం కాలేదు. అదే కాకుండా కృష్ణ కృష్ణా వాటర్ కావచ్చు, కేఆర్ఎంబి కావచ్చు, జిఆర్ఎంబి కావచ్చు, ఈ వాటర్ సంబంధించిన అలొకేషన్ కూడా పూర్తి స్థాయి కాలేదు. అదే కాకుండా ఆంధ్రలో ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే కేంద్రం అనుమతి ఇవ్వకుండా అడ్డుకునే ప్రయత్నం మాత్రం కేంద్రంలో ఉన్న కేంద్ర జలవనరుల శాఖ మంత్రి కావచ్చు, కేఆర్ఎంబి కావచ్చు, జిఆర్ఎంబి చేయకపోవడం మూలంగా ప్రధానంగా తెలంగాణకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి కోర్టులలో కూడా వెళ్ళి ఈ సమస్య పరిష్కరించే ప్రయత్నం, అదేవిధంగా ప్రాజెక్టులు అడ్డుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం రాజకీయం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. గతంలో కూడా అదే చేసింది. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో ఈ వాటర్ సంబంధించి ఎక్కడ కూడా నీటి కేటాయింపులు చేయకపోవడం మూలంగా ప్రధానంగా తెలంగాణకు అన్యాయం జరిగిన మాట వాస్తవం. ఆ అన్యాయాన్ని సవరించే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది.
ఓకే చరణ్ గారు, ఒక నిమిషం. బీఆర్ఎస్ నాయకులు రామ్మూర్తి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడు. రామ్మూర్తి గారు,
శ్రీనివాస్ గారు.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే రెండు వందల టీఎం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు మీరు ఒప్పుకున్నారు. సో ఇటు కృష్ణానది నీటి వాటాలు కావచ్చు, గోదావరికి సంబంధించిన అంశంలో కావచ్చు, అప్పుడే బనకచర్లకు మరి పునాది పడి.